స్లోగా నడపాలి, వీడియో స్లోగా నడిపితే. చిత్తు నాగేశ్వరరావు, నేను జగ్గంపేట నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ ఇన్ఛార్జ్, అలాగే కాకినాడ జిల్లా అడ్వైజర్గా పార్టీలో కొనసాగుతున్నాను. అయితే ఇటీవల మన జగ్గంపేట నియోజకవర్గంలో సంబంధించి పోలవరం కెనాల్ పరిధిలో హైకోర్టు కూడా అక్కడ ఉన్నటువంటి పోలవరంకి సంబంధించినటువంటి స్థలాలు కానీ మట్టిని కానీ ఎవరు కూడా తీసుకొనకూడదు, ఆక్రమించకూడదు అని హైకోర్టు అలాగే జీవో కూడా ఉన్నప్పటికీ వాటిని ఏమాత్రము ఖాతరు చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు దానిపై కన్ను వేసి ఏదో రూపాన్న ఏదో రకంగా మరి ఆ యొక్క భూమిని కబ్జాలు చేసి అలాగే మట్టిని ఆక్రమించుకుని మట్టిని కోట్లాది రూపాయలకు అమ్ముకునేటువంటి పరిస్థితి మన జగ్గంపేట నియోజకవర్గంలోనే కాకుండా ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూడా కొనసాగుతూ, అలాగే రాష్ట్రమంతటా కూడా ఈ కెనాల్ ఎక్కడైతే నుంచి ఉందో అంతవరకు కూడా ఈ కెనాల్కి తీసినటువంటి మట్టిని ఆక్రమించుకుంటూ అలాగే డబ్బుని సోదా చేసుకుంటూ కోట్లాది రూపాయలకు అమ్ముకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే మరి ముఖ్యంగా ఈరోజు ఈ జగ్గంపేట కెనాల్కి సంబంధించి ఏదైతే గవర్నమెంట్ జీవోని పాస్ చేశారో ఆ జీవోని లెక్క చేయకుండా ఈ కెనాల్కిలో అనేకమైనటువంటి కబ్జాలు చేసుకుంటూ అలాగే చెత్తని ఆ కెనాల్కి సంబంధించినటువంటి పక్కన చెత్త వేస్తూ దాన్ని మరి ఏ అధికారం, ఏ యొక్క అధికారుల యొక్క పర్మిషన్ కూడా లేకుండా, సంబంధించినటువంటి అధికారుల పర్మిషన్ లేకుండా మరి ఈ యొక్క కట్టడాలను కట్టడమే కాకుండా, అలాగే మట్టిని తవ్వడమే కాకుండా, అలాగే చెత్తను వేయడం కూడా మరి చాలా విడ్డూరంగానే ఉంది. దీనిపై కలెక్టర్ వారు దృష్టి పెట్టి ఈ అన్నింటినీ కూడా అరికట్టితేనే ఈ యొక్క పోలవరం కాలువను మనం రక్షించుకున్న వాళ్ళం అవుతాం. పర్యావరణానికి కూడా ఎంతో శ్రేయస్కరం. అలాగే ఇక్కడ చెత్త అంతా కూడా ఈ పోలవరం గట్టున వేయడం వల్ల అటు వెళ్ళే వాళ్ళకి వచ్చేవారికి కూడా ఆ యొక్క ఆ పొగని పీల్చడం వల్ల కొన్ని రోగాలు కూడా వచ్చే పరిస్థితి ఉంది. వీటినన్నిటి కూడా మరి స్థానికంగా ఉన్నటువంటి పంచాయతీ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ చెత్తనంతటినీ కూడా వేరే దిక్కున డంప్ యార్డ్ చేసే విధంగా ఉండాలి. కానీ మరి పోలవరానికి సంబంధించినటువంటి స్థలాల్లో ఈ అన్నిటిని కూడా వేయడం అనేది కరెక్ట్ అయినటువంటి విషయం కాదు. కాబట్టి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడవలసిన వారు నాయకులు, అధికారులే. మరి ప్రజల ఆరోగ్యాలతో ఆటలాడుకునేటువంటి పరిస్థితి ఈరోజు మన జగ్గంపేటలో ఉంది. అలాగే జగ్గంపేటలో కెనాల్ని చూసుకుంటే ఆ పక్క ఈ పక్క కాలువకు రెండు పక్కల కూడా స్థలాలను ఆక్రమించేసుకుని వారి ఇష్టానుసారంగా బిల్డింగులు కట్టుకుని, అలాగే వారికి సంబంధించినటువంటి ఏదో రూపేణా మరి కట్టడాలు కట్టే పరిస్థితి ఈ పోలవరంకి సంబంధించినటువంటి స్థలాల్లో జరుగుతుంది. దీన్ని ఇమ్మీడియట్గా అరికట్టాలని బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.